పిల్లలందరినీ బైబిల్ తెచ్చుకోమన్నాను కదా, నోట్బుక్ పెన్ను తెచ్చుకోమన్నాను కదా. మీకు చెప్పిన తర్వాత నాకు ఇప్పుడు గుర్తొచ్చింది. ఒక తల్లి అట కొడుక్కి చెప్పింది, బైబిల్ పట్టుకెళ్ళు, పుస్తకం పట్టుకెళ్ళు, పెన్ను పట్టుకెళ్ళు. ఆడు తీసుకొచ్చాడు, బైబిల్ తీసుకొచ్చాడు, పుస్తకం తీసుకొచ్చాడు, పెన్ను తీసుకొచ్చాడు. చర్చికి వచ్చిన తర్వాత తల్లి బైబిల్ తెచ్చుకోలేదు. చెప్పండి, వాళ్ళ తల్లిదండ్రులు బైబిల్ తెచ్చుకోవాలా? తల్లిదండ్రులు వచ్చేసారు షికారుకి వెళ్ళినట్టు అలాగా హాయిగా. పిల్లడికి మాత్రం ఏం చెప్పారు? పిల్లలకి బైబిలు మంచి మార్గాన్ని చూపిస్తే మరి మనకేం మార్గం చూపిస్తుంది? మంచి మార్గమే చూపిస్తుంది. మరి వాళ్ళకి చెప్పి మనం చెయ్యకపోతే ఎలా ఉంటుంది? వచ్చే ఆదివారం నుంచి శుక్రవారం అయినా ఆదివారం అయినా ఏ వారం అన్నా స్తుతి కూడికైనా కృతజ్ఞత కూడికైనా మందిరములో ప్రార్థనైనా ఎక్కడికి వెళితే అక్కడ ప్రతి ఒక్కరి చేతిలో ఏముండాలా?